హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి. చెక్ చేయండి. మరి ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఎవరికి జమ కావాల్సి ఉంది, మొత్తం ప్రాసెస్ ఎప్పటికి పూర్తవుతుంది, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల జీతాలు పెన్షన్లు జమ ప్రక్రియ సంబంధించి తాజా అప్డేట్ అండి. ఒక బిల్లు చెక్ చేయగా బిల్లు వచ్చేసి payment pending status, payment in process with batch number 0 అని అయితే చూపించడం జరిగింది. సో ఇటువంటి బిల్లుకి పూర్తి నెంబర్, పూర్తి ఫుల్ బ్యాచ్ నెంబర్ అనేది మరి కాసేపట్లో అలాట్ అవ్వడము, ఒక గంటలో జీతాలు పెన్షన్లు జమ అవడం జరుగుతుంది. సో మరొక మిత్రులు కామెంట్ చేశారు, శ్రీకాకుళం పెన్షన్స్ ఇప్పుడే పడుతున్నాయి అని అయితే సంతోషం, ఒకటికే పడ్డాయి సంతోషం అని అయితే ఆనందం వ్యక్తం చేశారు. ఈ మంత్ ఫస్ట్నే పెన్షన్స్ రావటము శుభ సూచకము అని అయితే మరొక పెన్షనర్ తెలియజేశారు. సో ఇంకొక బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా payment in process with batch number 27468 అని అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఈ బిల్లు మరి కాసేపట్లో జమ అవుతుంది. ఇది విశాఖపట్నం సీతమ్మధార ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ యొక్క బిల్ అన్నమాట. Kakinada service pensioner bill status చూసుకున్నట్లయితే బ్యాచ్ నెంబర్ 0గా అలాట్ అవ్వడం జరిగింది. మరి కాసేపట్లో పూర్తి స్థాయి బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడము, పెన్షన్లు జమ కావడం జరుగుతుంది. అనకాపల్లి డిస్టిక్లో క్రెడిట్ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. సో 1వ తేదీనే జమ కావడం సంతోషకరమే. సీతమ్మధార ట్రెజరీ పరిధిలో service pensioner just now credit అని అయితే తెలియజేశారు. Visakhapatnam Seethammadhara family pension credited. So ఈ విధంగా బిల్లు అయితే చెక్ చేయడం జరిగిందండి. ఆల్మోస్ట్ బిల్ అని కదలిక అయితే ఉందన్నమాట. ఏవైతే ఈ కుబేర్లో ఉన్నాయో అవన్నీ కూడా బ్యాచ్ నెంబర్ 0 కానీ లేదంటే ఫుల్ నెంబర్తో కానీ అలాట్ అవ్వడము, జీతాలు పెన్షన్లు జమ కావడం అయితే జరుగుతుంది. ఈసారి ముందుగా పెన్షన్లు అయితే భారీగా జమ అవుతున్నాయి. సో ఈరోజు ఎవరికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎవరికైనా జమ కానట్టయితే సోమవారం అయితే జమ అవుతాయండి. ఆల్మోస్ట్ ఈరోజు అయితే మ్యాక్సిమం జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయి. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Thank you for watching this video.